ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా tirupati, చిత్తూరు జిల్లాల్లో తెలుగు తమ్ముళ్లు పలుచోట్ల సంబరాలను నిర్వహించారు.
తెలుగుదేశం పార్టీ సంస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారికి ఈరోజు అభిషేకం చేసి మరి ఇన్నాళ్ళు పట్టినటువంటి ఈ గ్రహణాన్ని వీడినటువంటి తెలుగుదేశం పార్టీకి మళ్ళా పునరుజ్జీవం కల్పించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా పునర్నిర్మాణ దిశగా అడుగులు వేయడానికి నందమూరి తారక రామారావు గారి ఆశయ సాధన కోసం నందమూరి భువనేశ్వరి గారు, అదేవిధంగా మన లోకేష్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ముగ్గురు కలిసి కూడా మరి ఏదైతే మన ఎన్టీఆర్ గారి ఆశయం పేద పేద ప్రజలే నా దేవుళ్ళు, సమాజమే నా దేవాలయం అని, కూడు గుడ్డ నీడ అనేది పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి అని కూడా దాన్నే కూడా అనుసరిస్తూ ఈరోజు ఆ ఆశయ సాధన కోసం అహర్నిశలు కష్టపడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి మరి సుపరిపాలన అందించే దిశగా కూడా అడుగులు వేస్తున్నటువంటి.
గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రజల్ని గొంతు నొక్కి మాట్లాడనీయకుండా, ఎలక్షన్లో ఓట్లేయనీయకుండా ఎన్ని ఇబ్బందులు పెట్టారో చూసాం. కేవలం చంద్రబాబు నాయుడు గారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయక ముందే అప్పుడే పరిపాలన మొదలుపెట్టారు. amaravati ని చూసాం. amaravati లో ఎక్కడికక్కడ ఐదేళ్లు మొలిచిపోయిన ముళ్ళ చెట్లన్నీ కూడా ఈరోజు క్లియర్ క్లియర్ చేసి amaravati ని ఉరకలు పరిగెత్తిస్తున్నారు. ఈరోజు ఆయన ప్రమాణ స్వీకారానికి జాతీయ స్థాయిలో ప్రపంచ దేశాల నుంచి కూడా ఎంతోమంది, జపాన్ నుంచి కానీ, సింగపూర్ నుంచి కానీ, వివిధ దేశాల నుంచి కూడా ఈరోజు అందరూ కూడా పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలు, అదేవిధంగా ఆర్కిటెక్ట్స్ అందరూ కూడా వస్తున్నారు amaravati లో తమ భాగస్వామ్యాన్ని చెయ్యాలనేసి. అది చంద్రబాబు నాయుడు గారు యొక్క పరిపాలనని తెలియజేసుకుంటూ సెలవు.
చంద్రబాబు నాయుడు ఉమ్మడి మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి ఉచిత బస్సు ప్రయాణం రెండు రోజుల్లో మొదలవుతుంది. ఆ ఉచిత బస్సు ప్రయాణంలో కూడా మన కార్మికులు ఆ రోజే చెప్పినట్టు చంద్రన్న, నేను ఒక చంద్రన్న, ఒక డ్రైవర్, ఒక డ్రైవరే ఒక చంద్రన్నగా భావించి మహిళలందరినీ కూడా గమ్యస్థానాన్ని తీసుకుని సాదరంగా ఆహ్వానించి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కాకుండా కూడా వాళ్ళందరూ కూడా మన ఆర్టీసీ కార్మికులకు ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నారు. మేము చంద్రన్న గారు ప్రవేశపెట్టినటువంటి ఉచిత మహిళా బస్సు ప్రయాణాన్ని శక్తివంచన లేకుండా కాపాడుతామని, దిగ్విజయంగా కూడా అన్ని చేస్తామని తెలియజేస్తూ.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తనకు అమెరికాలో ఎలాంటి చికిత్స దొరికిందో ఆంధ్రప్రదేశ్లో జనాలందరికీ కూడా అలాంటి ఉత్తమమైన నాణ్యమైన చికిత్స ఉచితంగా దొరకాలి అనేటువంటి ఒక కోరికతో ఈ స్విమ్స్ అనేటువంటి సంస్థను ప్రారంభించడం జరిగింది. ఈ సంస్థ వారి ఆశయాలకు అనుగుణంగా, ఈ కాలానికి అనుగుణంగా ఇతోధికమైనటువంటి అభివృద్ధి సాధించి వారు ఏదైతే సంకల్పించారో, అంటే ప్రజలందరికీ కూడా చాలా ఉన్నతమైనటువంటి సూపర్ స్పెషాలిటీ వైద్యము ఉచితంగా అందాలి అనేటువంటి సంకల్పం ఏదైతే చేశారో అది నెరవేరుతుందని, మనకు కొత్త ప్రభుత్వంలో అన్ని రకాల సహాయ సహకారాలు, ప్రోత్సాహకాలు ఉంటాయని ఆశిస్తూ.
Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ ఆలయంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున విచ్చేసి అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఇచ్చిన మద్దతుతో నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని నూట అరవై నాలుగు టెంకాయలు కొట్టి వేడుకున్నట్లుగా తెలిపారు.
రోజు ఈ ఐదు సంవత్సరాలు కూడా రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోని తెలుగు ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత నారా చంద్రబాబు నాయుడు అనే నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను అన్న ఒక్క పదవి కోసం ఈ ఐదు సంవత్సరాలు ఎంతగా ఎదురు చూశారో ఆ శుభతరుణం ఇప్పుడు జరుగుతూ ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా రాష్ట్ర ప్రజల్ని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేసి వ్యవస్థలన్నింటినీ కూడా నాశనం చేసి ఈరోజు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలు బుద్ధి చెప్తూ ఈ ఉమ్మడి కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడం పట్ల రాష్ట్రంలోనే కాదు దేశంలో కాదు ప్రపంచంలోని తెలుగు వారందరూ కూడా తమ సంతోషాన్ని తెలియజేస్తూ ఈరోజు అభివృద్ధి పదంలో నడిపించగలిగిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారని కూడా ప్రజలు విశ్వసిస్తున్నారు.
రాబోయే తరాల భవిష్యత్తు బాగుండాలా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలా, ఇవన్నీ అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలంటే మోడీ గారి సహకారం కావాలి. దాంతోపాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ దేవస్థానం అయినటువంటి గంగమ్మ తల్లి ఆశీస్సులు, అదేవిధంగా శ్రీవారి ఆశీస్సులు మెండుగా, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా చంద్రబాబు గారికి కల్పించి ఈ రాష్ట్రను ముందుకు తీసుకెళ్లే దాంట్లో ప్రధాన పాత్ర పోషించేదానికి వాళ్ళకి ఆయుస్సు, ఆరోగ్యం, ఐశ్వర్యం కల్పించాలని చెప్పి కూడా ఈరోజు మొక్కులు తీర్చుకోవడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ ఐదు సంవత్సరాలలో పడిన బాధలు, బందీలన్నీ కూడా వదిలేసి సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పి కూడా అమ్మవారిని ప్రార్థన.